హాయ్ అండి అందరికీ. తమ్నేల్ చూసే ఉంటారు కదా, పల్లెటూరులో ఉండి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళ పరిస్థితి. మన ముందేమో చక్కగా బాగా చేస్తున్నావు అది ఇది అని అంటారు. మనం ఏంటంటే సబ్స్క్రైబర్లు పెరుగుతారనే కోసం ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి దగ్గర వాళ్ళకి అందరికీ చెప్తూ ఉంటాము. అది వాళ్ళు చూసి ఈరోజు అది చేసింది, ఈరోజు అది చేసింది, మాకు కొంచెం టేస్ట్ చూపించచ్చుగా, మేము కూడా చూస్తాము, మేము టేస్ట్ చూపిస్తేనే లైక్ చేస్తాము, టేస్ట్ చూపిస్తేనే సబ్స్క్రైబ్ చేస్తాము అని మాట్లాడతారు. అలాగే మాట్లాడతారు. మీరు కూడా ఇలానే ఫేస్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలా ఏమన్నారనేది మనం ఈ కామెంట్స్లో మాట్లాడేసుకుందాము. కొంతమంది అయితే ఈమెకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది, ఈమెకి యూట్యూబ్ ఛానల్ అవసరమా మరి, ఇంకా ఏమంటారంటే పక్క మనం ముందు మాట్లాడరు కానీ పక్కన అంటే మన వెనక్కిడితి మేము భలే మాట్లాడతారు. ఏమనంటే ఈమెకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయంగల మనీ వస్తాయా, మనీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మనీ వస్తాయని ఎవరన్నారు, అసలు యూట్యూబ్ మనం వీడియోలు తీసి పెట్టంగానే డబ్బులు వస్తాయా అని మాట్లాడతారు. ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరి కష్టార్జితం వాళ్ళకి వస్తుంది, అంతేకాని మీ కష్టం మాకు ఎలా వస్తాయి చెప్పండి, అంతే కదా. ఎవరైనా సరే బాగా మోటివేషన్ చేయండి బాగా, అంతేకాని పక్క నుండి ఇలా మాట్లాడితే చాలా హర్టింగ్గా అనిపిస్తాయి. మీరు కూడా ఎంకరేజ్ చేయాలి కానీ అంతేకాని డిస్కరేజ్ చేస్తే అసలు మనకి చేసేవాళ్ళు ఏదో హోప్తో చేస్తారు. ఆ చేసేవాళ్ళు కూడా అబ్బా వీళ్ళు ఇట్లా అంటున్నారా ఏం చేస్తావులే అంటారు. వాళ్ళు ఇంట్లో ఎంతోగా వాళ్ళ భర్తని వాళ్ళ అత్తామామల్ని బలవంతంగా కాకుండా బలవంతంగా ఒప్పించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో ఇష్టపూర్వకంగా ఒప్పించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒప్పుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒప్పుకోని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏమో చెప్పకుండానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు, కొంతమందికి తెలియకుండా అత్త మామకి మొగుడికి అలా తెలియకుండా చేస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎంకరేజ్ చేయండి, కానీ ఇలా మాట్లాడితే వాళ్ళకి తెలిసి యూట్యూబ్ ఛానల్ తీసే అంత పరిస్థితి కూడా వచ్చిద్ది. మీరు ఇలా ఇది ఒక ఆలోచన, ఇది ఒకటి మైండ్లో పెట్టుకొని వాళ్ళ దగ్గర కొంచెం మంచిగా ఉండండి, అదే మీకు చెప్తున్నాను. కొంతమంది అయితే మేము కూడా అలానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తామని వాళ్ళ హస్బెండ్స్ని అలా అడిగితే మనకేం అవసరం లేదు, మన వీడియోస్ తీసుకెళ్ళి బయట చూపించాల్సిన అవసరం లేదు, మనం చూడాల్సిన అవసరం లేదు, మనకేం ఏమీ అవసరం లేదు అని అనుకుంటారు. ఎందుకండి మనం ఏమన్నా తప్పు చేస్తే అనుకోవచ్చు, మనం ఏమన్నా తప్పులు చేసి ఇంకొక విధంగా సంపాదిస్తే మనం అనుకోవచ్చు. కానీ ఇది మంచిగా ఉండిద్దండి, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, చక్కగా ఇంట్లో ఉండి మనం రోజువారీ చేసే పనులే మంచిగా చేసుకొని అలా వీడియో అప్లోడ్ చేయండి. రోజుకు ఒక 2 షార్ట్స్, ఒక షార్ట్, లాంగ్ వీడియోస్ ఏమో రోజుకి 2, 1 అలా పెట్టేస్తే చాలు, సరిపోతుంది. దానికి ఇంత ఏమి అవసరం లేదు. పిల్లల్ని బడికి పంపించుకొని, పెద్దవాళ్ళని పనికి పోయే వాళ్ళని పనికి పంపించుకొని, భర్తని ఆఫీస్కి అలా పంపించుకొని ఇంకా ఖాళీ టైం అంతా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉండిద్దో అంత పని చేసుకొని ఖాళీ టైం ఉంటే ఖాళీ టైంలోనే ఇలా చేసుకోండి. ఖాళీ టైంలో ఉన్నదని మనం పనుకొని మనం ఒళ్ళు బద్దకించుకొని అట్లా పనుకుంటే ఏం ప్రయోజనం ఉండదు. లైఫ్లో మనం కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనదంటూ మనకు ఒక పని అనేది ఉండాలి. మనకి ఎప్పుడు ఈ రోజులో ఏమవుతుందో కూడా తెలియట్లేదు. అందుకని నేను అందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఇలానే స్టార్ట్ చేయాలి అనుకుంటే మీ భర్తల చేత, మీ అత్తయ్య మామ చేత చక్కగా ఒప్పించుకొని, అంటే మనకి అప్డేట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే సబ్స్క్రైబర్లు పెరగరు, వ్యూస్ రారు, అంతేం ఉండదు. అందుకని మనం స్టార్ట్ చేయంగా స్టార్ట్ చేయంగా స్టార్ట్ చేయంగా నెలకో, 2 నెలకో, 3 నెలకో, సంవత్సరానికో ఇంకా ఇంకా చాలా మంది ఉంటారు. నాకైతే ఒక 2 నెలల దాకా, 2 వారాల దాకా అయితే అసలు వ్యూసే రాలేదు. సబ్స్క్రైబర్లు మాత్రం తెలిసిన తెలిసిన మొత్తానికి చెప్పేశాను. వాళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఓకే, నేను నాది వైరల్ అయిన వీడియో ఏంటంటే పొటేలు 2 ఒక బుంగలో తలకాయలు పెట్టినాయి. ఆ వీడియో మీరు ఒకసారి చూడండి, నా షార్ట్స్లో ఉంటాయి. అదేనండి చక్కగా వైరల్ అయ్యింది. ఒక నైట్లోనే అది ఒక 150 సబ్స్క్రైబర్లను పెంచింది ఆ వీడియో. చాలా వ్యూస్ మాత్రం 3 లక్షల వ్యూస్ పోయినాయి. దానివల్ల నాకు యూట్యూబ్ సబ్స్క్రైబర్లు పెరగటం చాలా ఎక్కువ మంది వచ్చారు. వ్యూస్ కూడా అప్పటి నుంచి చాలా బాగా వస్తున్నారు. అలానే మనం చేయంగా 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 ఎప్పుడో అట్లా ఖచ్చితంగా ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుంది. అది నా నమ్మకం అయితే అది. నేను కూడా అలానే స్టార్ట్ చేశాను. మంచి హోప్స్ పెట్టుకొని మనం చేయగలం. ఇటు మనం బయట పక్కన వాళ్ళ మాటలు, మరి ఇంట్లో వాళ్ళ మాటలు, చుట్టాల మాటలు అవన్నీ ఏమీ అవసరం లేదు. మన భర్త, మన అత్త మామ మనకు సపోర్ట్ ఇస్తే చక్కగా చేసుకొని పోవచ్చు. యూట్యూబ్ ఛానల్ అనేది మంచి ప్లాట్ఫామ్. మరి ఇంకా కామెంట్స్ కూడా అన్నీ అంటే స్టార్ట్ చేయంగానే మనకి గబ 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 లడలడ మనం చెప్పలేము, నిదానంగా చెప్తాము. అంతేకాని నువ్వు చిన్నగా చెప్తున్నావు అది ఇది మనం సరి చేయడానికి మన ఇంటి దగ్గర వాళ్ళని సరి చేయడానికి నువ్వు అలా చిన్నగా చెప్తున్నావు, స్పీడ్గా చెప్పడం నేర్చుకో, అలా మోటివేషన్ చేస్తుంటే అవునా నేను అలా చిన్నగా చెప్తున్నానా అని ఇంకా స్పీడ్ పెంచుకోవడానికి, ఇంకా ఇంప్రూవ్ అవ్వటానికి అనేది వాళ్ళు ఛాన్స్ తీసుకుంటారు. అంతేకాని నువ్వు ఆ ఊ అంటున్నావు అది ఇది అని అంటే వాళ్ళకి అసలు చేయాలనే ఇంట్రెస్ట్ పోతుందండి. మనం చెప్పకపోయినా ఓకే, అంతేకాని అలా అలా మాట్లాడితే చాలా బాధగా ఉంటుంది. మీరు కూడా చక్కగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఎడిటింగు యూట్యూబ్లో ఎలా ఎలా చేయాలి, ఏంటి యూట్యూబ్ అసలు ఎలా స్టార్ట్ చేసుకోవాలి అని అన్నీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చక్కగా యూట్యూబ్లో అనేది అన్నీ ఉంటాయి. చక్కగా చూసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని నేనైతే యూట్యూబ్లో చూసి అన్నీ చేసుకుంటున్నాను. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా. బాయ్.